హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మ- మధు గారు ఆర్డర్ ఇచ్చారు మనకి. చూడండి, మనం పట్టు శారీకి ఇలా టోటల్ శారీ అంతా ఇలా వచ్చేసిందండి. మనం శారీకి ట్యాజిల్స్ ఇలా చేసేసాము డిఫరెంట్గా. వర్క్ చూడండి, సెల్ఫ్ పైన అయినా కూడా శారీ కూడా అంత సెల్ఫ్ వచ్చేసింది. మనం ఇలా రౌండ్ స్టార్ ఇచ్చేసి వర్క్ చేసాము. హ్యాండ్ చూడండి, హ్యాండ్స్ కూడా మనము ఇలా నెట్ యాడ్ చేసి వి ఇచ్చేసాం చూడండి. వీకి వర్క్ హ్యాండ్లో నెట్లో టోటల్ లైన్స్ వచ్చేసాయి. Front and back total work వచ్చేసిందండి. మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం చూడండి. ట్యాజిల్స్ కూడా చాలా బాగున్నాయి. మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి అండి. అంతా సెల్ఫ్ వచ్చేసిందండి. మేడం మీ ఇష్టము, నెక్ కూడా ఏదైనా మీ చాయిస్ అన్నారు. మనం ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా చేసాము చూడండి. బ్యాక్ వచ్చేసి ఇలా చిన్న కీ హోల్ ఇచ్చి బ్యాక్ హుక్స్ ఇచ్చేసాము. ఫ్రంట్ ఫ్రింజెస్ కట్టు మనం ఇలా హాల్టర్ నెక్ వస్తుంది చూడండి. ఫ్రంట్ థ్రెడ్ సిస్టమ్ ఉంటుంది ఫ్రంట్ వచ్చేసి. బ్యాక్ చూడ హ్యాండ్ చూడండి, ఇలా చిన్నగా స్కాలప్ వచ్చేసింది. హ్యాండ్ కూడా స్కాలప్ ఇచ్చేసాం చూడండి. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ శారీ ట్యాజిల్స్ కూడా ఇలా చేసాము. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా మనం కంప్యూటర్ వర్క్ చేసాం చూడండి. టోటల్ స్కాలప్ వచ్చేసింది. స్కాలప్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా స్కాలప్ ఇచ్చేసి ఆల్ ఓవర్ బుట్టి ఇచ్చేసాం చూడండి. వర్క్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ అయితే వినిలా గారండి, టూ మంత్స్ అయింది ఇచ్చి, చాలా డిలే అయిపోయింది ఈ బ్లౌజ్. మనం ఫ్రంట్ చూడండి, చాలా డీప్ నెక్ ఇచ్చేసాము ఫ్రంట్. బ్యాక్ చూడండి, మనం ఇలా బోట్లోనే ఇలా డిఫరెంట్ షేప్ ఇచ్చేసి ఇక్కడ చూడండి ఇలా బౌ టై యాడ్ ఇచ్చేసాము. ఎల్బో హ్యాండ్ అండి, బ్యాక్ ఓపెనే ఉంటుంది. హ్యాండ్ కూడా ఎల్బో హ్యాండ్ ఇచ్చేసాము. ఇది చూడండి, బోట్ నెక్లోనే చిన్నగా ఇలా పార్ట్ షేప్ ఇచ్చేసి బ్యాక్ ఫ్రంట్ హై నెక్కే ఉంటుంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్, బ్యాక్ ఓపెన్ ఇచ్చేసామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయి. వాళ్ళ చాయిస్, వాళ్ళు కావాలన్నా వాళ్ళకి చెప్పినట్టు చేస్తాము. మనం మన ఇష్టం అన్నా కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా చేస్తాము. ఇది కూడా కొంచెం వన్ సైడ్ నెక్ ఇలా ఇక్కడ థ్రెడ్ ఇచ్చేసి ఎల్బో హ్యాండ్ ఇచ్చేసామండి. ఇదైతే నార్మల్ జార్జెట్ శారీ అండి. శారీకి వచ్చేసి మనము ఇలా బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి ఫ్రంట్ చూడండి ఫ్రింజెస్ కట్టే ఇలా స్టడీ స్టార్ ఇచ్చేసాము. బ్యాక్ రౌండ్ నెక్, హ్యాండ్స్ చూడండి కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, ఇలా రఫుల్ హ్యాండ్ ఇచ్చేసాము చూడండి. కొందరు మాకు కూడా కావాలి అంటారు. ఫ్యాబ్రిక్ చిన్నగా ఉన్నప్పుడు రాదు కదండి, ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే కూడా ఇలా కూడా చేసేసుకోవచ్చు. ట్యాజిల్స్ చూడండి, అంబ్రిల్లా ట్యాజిల్స్ ఇచ్చాము. చాలా డిఫరెంట్గా ఉంటాయండి నెక్స్ కూడా. మనకి ఏది కావాలన్నా ఏ ప్యాటర్న్ అయినా చేయగలుగుతాము. మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, లైక్ షేర్.